మన దాంట్లో డెలివరీ జాబ్స్ ఉన్నాయి. అలా కాకుండా అన్న స్టోర్ లో చేసుకునే జాబ్స్ ఏమైనా ఉన్నాయనేది కామెంట్ పెడుతున్నారు. ఇప్పుడు నేను చెప్పే జాబ్ వచ్చి ఫిమేల్ ఆర్ మేల్ ఇద్దరిలో ఎవరైనా చేసుకోవచ్చు. ఇదేంటంటే బ్లింకిట్ లోన పిక్కర్స్ అండ్ ప్యాకర్స్, అంటే స్టోర్ లోన పిక్కర్స్ అండ్ ప్యాకర్స్ డ్యూటీ ఉంది. ఆ డ్యూటీ అంటే మీకు ఒక డెమో వీడియో వస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక ఆర్డర్ వస్తుంది, ఐటమ్స్ కనిపిస్తే ఆ ఐటమ్స్ తీసుకొని అక్కడ ర్యాక్స్ ఉంటాయి అనమాట. ఆ ర్యాకల్లో వెళ్ళేసి ఆ ఐటమ్ పిక్ చేసుకొని మళ్ళీ దాన్ని హ్యాండ్ ఓవర్ చేయాలి. అది ఓన్లీ స్టోర్లో వర్కే. ఇదైతే డ్యూటీ. ఇప్పుడు ఈ డ్యూటీలో ఏంటంటే స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. అలా చూడడం వల్ల అయితే మీకు ఈ వీడియో బాగా అర్థమవుతుంది. చూసి లాస్ట్ వరకు చూడకుండా ఏదో మిస్టేక్ చేసుకొని జాయిన్ అయిపోయిన ఇబ్బంది పడితే దానికైతే నేనైతే సంబంధం లేదు. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా అనిపిస్తే షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే. ఎందుకంటే మనకి యూజ్ అవ్వట్లేదు కదా అనేసి వేరే వాళ్ళకి యూజ్ అవ్వదని కాదు, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అసలు మనకి స్టోర్స్ ఎలా దొరుకుతాయి, ఎక్కడ ఉన్నాయి, మన ఓన్లీ హైదరాబాద్ సిటీ వల్ల లేకపోతే అదర్ కూడా మనకి ఈ జాబ్ అనమాట. మన ఇండియాలో ఎక్కడైనా చేసుకోవచ్చు. కొన్ని పర్టికులర్ గా స్టేట్ వైజ్ నేనైతే ఒక లిస్ట్ ఇస్తా. ఆ లిస్ట్ లో చూడండి. ఆ లిస్ట్ లో మీరు ఉంటే ఆ లిస్ట్ లో ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఆ సిటీ ఉంటుంది. ఆ సిటీ వైజ్ కూడా మేము ఒక ఇంకో లిస్ట్ ఇస్తాను. అవన్నీ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఆ లిస్ట్ బట్టి మీకు దగ్గరగా ఉంటే మీరైతే జాయిన్ అవ్వచ్చు. ఓకే, ఈ డ్యూటీలో మనకు కామన్ గా ఉండేవి ఏంటంటే ఫస్ట్ వర్క్ వర్క్ ఎలా ఉంటుంది, ఆ ప్రాసెస్ ఏంటి, సెకండ్ది శాలరీ ఎంత, మనకేమి ఇన్సెంటివ్స్ ఏముంటాయా, ఇంకేమైనా గ్రోనెస్ ఏముందా అని, మూడోది వచ్చి మన దీంట్లో ఎలా జాయిన్ అవ్వాలి, నాలుగోది వచ్చి అసలు లీవ్స్ ఏమైనా ఉంటాయా, అసలు వర్క్ ప్రెసిడెంట్ అని మన మైండ్లో చాలా కనిపిస్తుంటాయి. ఈ రోజు.